లక్కవరపుకోటలోని ఏపీ మోడల్ స్కూల్లో సాహసం స్వచ్ఛంద సంస్థ నిర్వహించిన 9వ వార్షికోత్సవ వేడుకలలో ఎస్కోట శాసన సభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రామీణ విద్యాభివృద్ధి కోసం పాటుపడుతున్న ఈ సంస్థ సేవలను ఎమ్మెల్యే కొనియాడారు. ఈ సందర్భంగా సంస్థ అధినేత మాచవరపు గణేష్ మాట్లాడుతూ ఈరోజు సుమారు 3 లక్షల వ్యయంతో కూడిన సేవా కార్యక్రమాలు చేశామని తెలిపారు. ఇందులో భాగంగా స్పార్క్స్ 2024 నుంచి 2025 స్కాలర్షిప్లు, ప్రాజెక్టు చైత్ర కింద 1 లక్ష నిధులు, ప్రభుత్వ ఆసుపత్రి ఫర్నిచర్, స్కూల్ మెటీరియల్ కోసం 50,000తో పాటు ఎమ్మెల్యే దత్తత తీసుకున్న పాఠశాలలకు సహాయం అందించామని వివరించారు. ఎమ్మెల్యే లలిత కుమారి మాట్లాడుతూ సాఫ్ట్వేర్ రంగంలో ఉంటూ కూడా సమాజ సేవ చేయాలనే లక్ష్యంతో గణేష్ ఈ సంస్థను నడపడం అభినందనీయమన్నారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులను చదువులో రాణించే విధంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతోనే ఈ ట్రస్ట్ను ప్రారంభించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్వతీపురం జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అధాడ మోహన్ రావు, ఎంఈఓ చలుమూరి కూర్మారావు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ యూత్ జనరేషన్లో వాళ్ళ స్నేహితుల సహకారంతో తనకి ఒక చక్కని ఆలోచన, ప్రభుత్వాలకు తోడుగా నా తోచిన సహాయం విద్యార్థులకి, ప్రభుత్వ పాఠశాలలకి సేవా కార్యక్రమాలు చేయాలనే ఒక భావన, సంకల్పం మన చందలూరు గ్రామంలో ఒక చిన్న కుటుంబంలో జన్మించి విద్యతో ఏదైనా చేయగలం, తోచిన సహాయం అందించగలం అని ఒక దృఢ సంకల్పంతో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మా సోదరుడైన ఈ స్వచ్ఛంద సేవా సంస్థకే, సాహస సేవా సంస్థకే వన్య తీసుకొచ్చిన యువకుడు, విద్యావంతుడు, బుద్ధివంతుడు అయిన సోదరుడు గణేష్ మన అందరం అభినందనలు చప్పట్ల ద్వారా చిన్నారులంతా మొట్టమొదటి తెలియజేయాలని. మరి సభాధ్యక్షులు సోదరులు ఎస్కోట హెచ్ఎం గారు వేణుగోపాల్ గారు, మరి మా ఎస్కోట మండల విద్యాశాఖ సోదరులు ఎంఈఓ గారు, సోదరులు కూర్మ గారు, సోదరులు శ్రీ.